Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Mounika Chitra Lokam. ఒక భక్తుని తపస్సు మెచ్చి శివుడు భూమిని చీల్చుకుంటూ ఇక్కడ వెలిశాడు. ఇంతకీ ఎవరా భక్తుడు? ఆ ప్రదేశం ఎక్కడుంది? ఇక్కడ శివలింగం రోజు రోజుకి ఎందుకు పెరుగుతుంది? అందరికీ తెలిసిన ప్రదేశంలో ఉన్న కొన్ని యుగాల చరిత్ర ఉన్న శివలింగం గురించి ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా తెలుసుకుందాం. ఈ ఆలయం తిరుమల తిరుపతిలో ఉన్న కపిల తీర్థంలో ఉంది. కపిల తీర్థంలో మనకి శివుడు కపిలేశ్వరుడిగా దర్శనమిస్తాడు. ఇక్కడ శివలింగం కొన్ని యుగాల నాటిదని చెప్తుంటారు. ఇక్కడ మనకు కనిపించే శివలింగం పూర్వం కపిల మహర్షి పూజించిన లింగం అని చెప్తూ ఉంటారు. కపిల మహర్షి ఎవరు అంటే కర్దమ ప్రజాపతి ఇంకా దేవహూతికి జన్మించిన 10వ సంతానం. ఒకనాడు కపిల మహర్షి పాతాళంలో తపస్సు చేసుకుంటూ ఉండేవారు. ఆయన ఒక సహజ శివలింగాన్ని పూజించేవారు. అది రోజు రోజుకి పెరుగుతూ ఉండేది. అలా లింగం పెరిగి పెరిగి ఒక్కసారిగా పాతాళం నుండి భూమిని చీల్చుకుంటూ వచ్చింది. భూమి ఉపరితలంపైకి వచ్చాక ఇంకా లింగం పెరుగుతూ సాగింది. అయితే బ్రహ్మదేవుడు కపిల గోవుగాను ఇంకా మహావిష్ణువు గోపాలుడుగాను వచ్చారు. ఆ లింగం పెరగడం చూసి కపిల గోవు పాలతో అభిషేకం చేసి తన కాలు గిట్టలను లింగం పైన పెట్టి ఇంకా మీరు పెరగకండి అని ఆ శివుడిని అడిగింది ఆవు. ఇప్పటికీ మనకి ఆ లింగం పైన ఆ గిట్టలకు సంబంధించిన గుర్తులు కనిపిస్తూ ఉంటాయి. అక్కడ కపిల మహర్షి వల్ల వెలిశాడు కాబట్టి స్వామివారిని కపిలేశ్వర స్వామి అని అంటారు. ఇక్కడ మనకి శివుడు కామాక్షి సమేతంగా కనిపిస్తాడు. ఈ గుడిని చోళులు కట్టించారు. గుడి లోపల మనకి శివుడితో పాటు వినాయకుడు, శ్రీకృష్ణుడు, కాశీ విశ్వేశ్వరుడు, సహస్రలింగేశ్వరుడు, కార్తికేయుడు మనకి దర్శనమిస్తుంటారు. ఇక్కడ ఉన్న లింగాన్ని అగ్నిదేవుడు కూడా పూజించడంతో ఆ లింగానికి ఆగ్నేయ లింగం అనే పేరు కూడా వచ్చింది. మనకి ఆ గుడిలో ఒక pushkarini కూడా కనిపిస్తుంది. పక్కనే ఉన్న ఒక జలపాతం. ఆ జలపాతంలోని నీళ్లు ఆ పుష్కరిణిలోకి పడడం మనం చూస్తూ ఉంటాం. పురాణాల ప్రకారం ఆ జలపాతం శివుని జటాజూటం నుండి వచ్చిన గంగా నది ధారల్లో ఒక దారం అని చెప్తారు. ఆ నదిని భోగమతి నది అని అంటారు. పురాణాల ప్రకారం కపిల మహర్షి వల్లే భూమిపైకి గంగాదేవి వచ్చిందని చెప్తుంటారు. అది ఎలా అంటే, పూర్వం సాగరుడు అనే మహారాజు ఉండేవారు. ఆయనకి వరప్రభావం వల్ల మొదటి భార్యకి అసమజసుడు, ఇంకా రెండవ భార్యకి 60,000 మంది పిల్లలు కలిగారు. అసమజసుడు రాక్షస బుద్ధి కారణంగా మహారాజు అతన్ని రాజ్యం నుండి వెలివేశాడు. ఇంకొన్నాళ్ళకి రాజ్య విస్తరణ కోసం రాజు 60,000 మంది తన కొడుకుల్ని సైన్యంగా చేసుకుని అశ్వమేధ యాగం చేస్తారు.
గుర్రానికి రక్షణగా ఆయన కొడుకుల్ని పెడతారు. ఇంద్రదేవుడు ఆ యాగాన్ని భగ్నపరచడానికి ఆ అశ్వాన్ని పాతాళంలో ఉన్న కపిల మహర్షి ఆశ్రమంలో పెడతాడు. అయితే గుర్రం ఎక్కడా కనపడపోయేసరికి 60,000 మంది సాగరులు అన్ని చోట్ల వెతకడం మొదలు పెడతారు. కానీ ఎక్కడా దొరకలేదు. ఎంత వెతికినా ఆ అశ్వం ఆచూకీ దొరక్కపోవడంతో వారు తమ తండ్రి అయిన సాగరుని కలిశారు. మహారాజు బాగా ఆలోచించి పాతాళంలో వెతకమని చెప్తారు. ఆ మాటలు విని సాగరులు భూమిని తవ్వడం మొదలు పెడతారు. అలా తవ్వగా తవ్వగా వారికి కపిల మహర్షి ఆశ్రమంలో ఆ అశ్వం కనిపిస్తుంది. దాంతో ఆ సాగరులు కపిల మహర్షిని దూషించారు. వారి మాటలకు తపస్సులో ఉన్న కపిల మహర్షి కళ్ళు తెరిచారు. ఆ తాపం తట్టుకోలేక ఆ 60,000 మంది సాగరులు భస్మమైపోయారు. అలా భస్మమైన తన పూర్వీకులకు భగీరథుడు ఉత్తమ గతులను ఇవ్వాలని గంగ కోసం తపస్సు చేస్తాడు. అప్పుడే గంగాదేవి 5 పాయలుగా భూమిపైన ప్రవేశించింది. అందుకే ఇక్కడున్న తీర్థాన్ని శివభక్తులైతే kapila theertham అని, విష్ణు భక్తులైతే ఆళ్వార్ తీర్థం అని అంటుంటారు. ఇక్కడ చుట్టూ నాలుగు వైపుల చక్రాన్ని చెక్కడం వల్ల దీన్ని చక్రతీర్థం అని కూడా అంటారు. ఆ తీర్థంలో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయి అని కూడా అంటారు. కార్తీక మాసంలో ఇంకా శివరాత్రి రోజు అక్కడ విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ గుడిలో కామాక్షి అమ్మవారికి గంధపు అలంకారం, ఇంకా శివుడికి అభిషేకం విశేషమని చెప్పవచ్చు. మనం tirumala దర్శనానికి వెళ్తాం, కానీ ఇక్కడే ఉన్న కపిలేశ్వర తీర్థంని ఎంతమంది దర్శనం చేసుకుంటుంటారు? kapila theertham గురించి ఎన్నో విషయాలు ఎవరికి తెలియదు. ఈసారి ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా కపిల తీర్థాన్ని దర్శించుకొని తర్వాత స్వామివారిని దర్శించుకోండి. చాలా మంచి జరుగుతుంది. ఇలాంటి ఎన్నో అద్భుతమైన పురాణాలను ఇంకా విశేషాలను మీకు చెప్పాలనే మేము ప్రయత్నం చేస్తాం. మీ నుండి మాకు కావాల్సింది ఒక సపోర్ట్ మాత్రమే. మన సనాతన ధర్మాన్ని కాపాడాలని చేసే ఈ ప్రతి ప్రయత్నానికి మీ వంతు సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for your support.